ఇక ఎలిమినేషన్కి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి దానికి సంబంధించి మనం చూసినట్లయితే ఖచ్చితంగా బాటంలో ఉన్న ముగ్గురే మోస్ట్ డేంజర్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. ఈ బాటంలో ఉన్న ముగ్గురు ఎవరంటే విష్ణుప్రియ, Avinash అండ్ పృథ్వీ. ఫోర్త్ ప్లేస్లో విష్ణుప్రియ ఉన్నది, ఫిఫ్త్ ప్లేస్లో Avinash ఉండు, సిక్స్త్ ప్లేస్లో పృథ్వీ అయితే ఉన్నాడు. మరి ఈ ముగ్గురులోనే ఎలిమినేషన్ ఉంది. ఈ ముగ్గురులో ఎవిక్షన్ షీల్డ్ ఉపయోగించడం అయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మరి ఆ ఎవిక్షన్ షీల్డ్ ఎవరి కోసం యూజ్ చేస్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఎవిక్షన్ షీల్డ్ నబీల్ ఉపయోగించేది Avinash కోసమే ఉపయోగిస్తాడు. ఎందుకు ఇంత కరాఖండిగా చెప్తున్నానంటే ఎవిక్షన్ షీల్డ్ నబీల్కి రావడానికి కారణమైన వాళ్ళలో Avinash కూడా ఒకడు. కానీ పృథ్వీ కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, వీళ్ళు ఇద్దరు కూడా నబీల్కి ఎవిక్షన్ షీల్డ్ రావడానికి అయితే వాళ్ళు సపోర్ట్ చేయలేదు. కాబట్టి వీళ్ళ ఇద్దరికి ఎట్టి పరిస్థితుల్లో నబీల్ ఉపయోగించడు అని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది లైవ్ షో, అందరు చూస్తుంటారు కాబట్టి నబీల్ కూడా ఆలోచించుకుంటాడు, నేను ఒకవేళ ఈ ఎవిక్షన్ షీల్డ్ కనుక ఉపయోగించాల్సి వస్తే నేను ఖచ్చితంగా యష్మి కోసం, Avinash కోసం, వీళ్ళిద్దరూ ఎలిమినేషన్ ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరి కోసమే ఉపయోగిస్తాడు. Prerana ఎట్లాగో లేదు కాబట్టి Prerana సేవ్ అయినట్టే. వీళ్ళ ముగ్గురులో ఎవరికైనా ఉపయోగించవచ్చు. తర్వాతకి గౌతమ్, కానీ గౌతమ్కి అవసరం లేదు. Prerana అసలు ఎలిమినేషన్ ఈసారి నామినేషన్లో లేదు కాబట్టి మిగతా ఉన్న వాళ్ళల్లో యష్మి అండ్ Avinash. యష్మి ముందుగానే సేవ్ అయిపోతుంది, యష్మికి కూడా అవసరం పడదు ఎవిక్షన్ షీల్డ్. ఇక ఫైనల్గా చూసినట్లయితే Avinash కోసమే ఉపయోగించాల్సి వస్తుంది. ఎందుకంటే నబీల్కి ఎవిక్షన్ షీల్డ్ కోసం ఓటేసిన వాళ్ళలో Prerana, గౌతమ్, Avinash, యష్మి వీళ్ళ నలుగురు నబీల్కి అయితే వాళ్ళు ఎవిక్షన్ షీల్డ్ కోసం యాక్షన్ రూమ్లో జరిగినటువంటి ఆ టాస్క్లో అయితే వాళ్ళు ఓటేసి ఇవ్వడం జరిగింది. సో ఆయన గనక నబీల్ గనక మరి మీకు అనిపిస్తే చెప్పండి, ఎందుకు పృథ్వీ కూడా మంచి ఫ్రెండే కదా, పృథ్వీకి ఇస్తాడు ఎవిక్షన్ షీల్డ్ అని అంటే మరి మీకు ఎందుకు అనిపించిందో కామెంట్ చేయండి, చూద్దాం. మరి మీకు ఎవ పృథ్వీకి ఉపయోగిస్తాడా విష్ణుప్రియ? నేనైతే పృథ్వీకి ఉపయోగించడు అండ్ విష్ణుప్రియకు కూడా ఉపయోగించడు అతను ఎవిక్షన్ షీల్డ్. క్లియర్గా మీకైతే నేను తెలియజేస్తున్నా. ఎందుకు అంటే ఎవిక్షన్ షీల్డ్ రావడానికి కారకులు ఫస్ట్ వేసింది గౌతమ్, Avinash, యష్మి, తర్వాతకి సెకండ్ ఛాన్స్లో మెగా చీఫ్గా ఉన్నటువంటి ప్రేరణకు అవకాశం ఇస్తే Prerana, వీళ్ళ నలుగురు నబీల్కి అయితే ఓటు వేయడం వల్లనే నబీల్కి ఎవిక్షన్ షీల్డ్ వచ్చింది. నబీల్ కూడా క్లియర్ కట్గా చెప్పాడు లైవ్లో, ఏమని చెప్పాడంటే నాకు ఈ నలుగురు వేశారు, ఈ నలుగురు గనక ఎలిమినేషన్లో ఉండి డేంజర్ జోన్లోకి వెళ్తే నేను ఎవిక్షన్ షీల్డ్ నా కోసం కాకుండా ఇతరులకు వాడాల్సి వస్తే ఈ నలుగురు ఎవరు డేంజర్ జోన్లో ఉంటారో వాళ్ళకే నేను ఎవిక్షన్ షీల్డ్ ఉపయోగిస్తా అని అతను కరాఖండిగా చెప్పిండు. కాబట్టి పృథ్వీకి అండ్ విష్ణుప్రియకైతే అతను ఎవిక్షన్ షీల్డ్ వాడడు అనేది నా పర్స్పెక్టివ్లో నేను చూసిన దాని ప్రకారం, నబిల్ మాట్లాడిన దాని ప్రకారం చెప్తున్నా. ఎందుకంటే విష్ణుప్రియ ఎందుకు చివరి రౌండ్ వరకు వస్తుందంటే దానికి కూడా కారణాలు చెప్తా. విష్ణుప్రియ ఫోర్త్ ప్లేస్లో ఉంది కాబట్టి సింగిల్ ఎలిమినేషన్ కనుక ఉంటే ఆమె హండ్రెడ్ పర్సెంట్ సేవ్ అయిపోతుంది. ఒకవేళ డబుల్ ఎలిమినేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అది ఈ వారం ఉంటుందా నెక్స్ట్ వారం ఉంటుందా అందులో అయితే క్లారిటీ రాలేదు. డబుల్ ఎలిమినేషన్ కనుక ఉంటే మాత్రం పృథ్వీతో పాటు విష్ణుప్రియ కూడా మోస్ట్ డేంజర్లో ఉన్నట్టే. డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరిని బయటికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ కాదు ఎవిక్షన్ షీల్డ్ నబీల్ Avinash కు ఉపయోగించడు, పృథ్వీకి ఉపయోగిస్తాడు లేదా విష్ణుప్రియకు ఉపయోగిస్తాడు అంటే మీరు కామెంట్ చేయండి, రీజన్ చెప్పండి ఎందుకు ఎందుకు వాళ్ళకి ఇస్తాడు. వాళ్ళు ఆయన క్లియర్గా చెప్పాడు కాబట్టే నేను చెప్పడం జరుగుతుంది. సింగిల్ ఎలిమినేషన్ కనుక జరిగితే హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ ఎలిమినేట్ అయి వెళ్ళిపోతున్నాడు. డబుల్ ఎలిమినేషన్ కూడా ఛాన్స్ ఉంది, ఎందుకంటే కం ఖచ్చితంగా ఒక డబుల్ ఎలిమినేషన్ ఉండాలి. డబుల్ ఎలిమినేషన్ కనుక జరిగితే తర్వాతకి మోస్ట్ డేంజర్లో ఉంది విష్ణుప్రియనే, ఎందుకంటే ఆమె థర్డ్ ప్లేస్లో ఉంది, ఆమెను దాటుకొని యష్మి పైకి ఉంది, పృథ్వీ టేస్టీ తేజ ఉండు, గౌతమ్ ఉండు. కాబట్టి ఆ పరంగా చూస్తే విష్ణుప్రియనే. విష్ణుప్రియ కూడా కొన్ని కొన్ని జరిగినాయి లైవ్లో, కొన్ని కొన్ని అయితే జరిగినాయి. అన్ని కారణాలను బట్టి చూసినట్లయితే విష్ణు డబుల్ ఎలిమినేషన్ ఒకవేళ ఈ వారం ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీతో పాటు విష్ణు పృథ్వీ అయితే హండ్రెడ్ పర్సెంట్ అతను ఎలిమినేట్ అయిపోతుండు. ఇక మీరు కాదు అది ఇది అంటే నేనేం చెప్పలేను. Prithvi hundred percent most danger, తక్కువ ఓటింగ్ వచ్చినటువంటిది పృథ్వీకే కాబట్టి పృథ్వీ ఎలిమినేట్ అవుతుండు. డబుల్ ఎలిమినేషన్ ఉంటే మాత్రం విష్ణుప్రియ డేంజరస్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ Avinash సేవ్ అయిపోతుండు, తర్వాత విష్ణుప్రియని అండ్ పృథ్వీని వీళ్ళిద్దరిని యాక్షన్ రూమ్లో లాస్ట్ చివరి రౌండ్ వరకు తీసుకొస్తున్నారు. ఈసారి చాలా డిఫరెంట్ థీమ్ తోటైతే వాళ్ళు ఈ ఎలిమినేషన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్, ఇది నిన్న నైట్ నుంచే ఇన్ఫర్మేషను. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళిద్దరిని యాక్షన్ రూమ్లో ఉంచుతారు. ఎలి ఈసారి మీరు ఎలిమినేషన్ చూసినప్పుడు కూడా అనుకుంటారు, అరే వా ఏంట్రా ఈ రేంజ్లో ఎలిమినేషన్ రెడీ చేస్తారా అని కూడా మీరు అనుకుంటారు, ఆశ్చర్యపోతారు. ఆ స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు ఎలిమినేషన్ అనేది. చాలా ఎలా ఎలా వాళ్ళు అనుకుంటున్న థీమ్ అది నిజమవుతుందో కాదో కానీ వాళ్ళు అనుకున్న దా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ యమలోకం రక్ష భటులు వాళ్ళు ఉంటారు కదా, ఆ టైప్లో ఎలిమినేషన్ ప్లాన్ చేస్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్. మీ ఇష్టం, మీరు నమ్మడం నమ్మకపోవడం. నాకు తెలిసిన నాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం నేను చెప్తున్నా. యమలోకం యముడు వచ్చి తీసుకెళ్లడం ఈ టైప్లో ఉంటుంది కదా, ఈ మొత్తం పొగ రావడం ఇట్లా మంచు పర్వతాల్లాగా ఏర్పాటు చేయడం ఉంటుంది కదా, ఈ టైప్లో ఎలిమినేషన్ రౌండ్ చేస్తున్నారు దీంట్లో. ఎందుకంటే చాలా సెంటిమెంట్గా ఫీల్ అవుతుంది విష్ణుప్రియ, ఇట్లా విశ్వం యూనివర్స్ ఇవన్నీ ఉంటుంది కదా, ఆ థీమ్ ఆ రకంగా దాన్ని యమలోకం అనేలాగైతే దాన్ని ఏర్పాటు చేసి మనకు పొగలాగా మొత్తం ఇట్లా వస్తుంటుంది కదా, అలా అలాంటి థీమ్ ఎఫెక్ట్లో అయితే ఎలిమినేషన్ ఉండబోతుంది. అందులోనూ కూడా పృథ్వీ అండ్ విష్ణుప్రియ వీళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. సింగిల్ ఎలిమినేషన్ అయితే మాత్రం పృథ్వీ హండ్రెడ్ పర్సెంట్ తను ఎలిమినేట్ అవుతున్నాడు. మీరు కాడు అంటే కామెంట్ చేయండి, మరి నేను తెలిసిన సమాచారం మీకు చెప్తున్నా, ఇక అది మీరు నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టం. డబుల్ ఎలిమినేషన్ కూడా అనుకుంటున్నారు, కాకపోతే ఈ వారం చెయ్యాలా వద్దా అనేది అయితే వాళ్ళు ఇంకా కంప్లీట్గా డిస్కషన్ అయితే కంప్లీట్ అవ్వలేదు, వాళ్ళ మీటింగ్ ఇంకా చర్చలు నడుస్తున్నాయి. డబుల్ ఎలిమినేషన్ ఒకేసారి ఇద్దరు మెయిన్ కంటెస్టెంట్లను తీసేస్తే ఎఫెక్ట్ అవుతుందేమో అనేది కూడా ఆలోచిస్తున్నారు. అన్ని రకాలుగా వాళ్ళు బేరీజు వేసుకొని అక్కడ జరిగేటువంటి సన్నివేశం సన్నివేశంలో పృథ్వీని ఎలిమినేట్ అయిన తర్వాత విష్ణుప్రియ మరి ఎలాంటి నేను కూడా వెళ్ళిపోతా బయటికి, ఇంకా నేను ఉండను ఇక్కడ, సెల్ఫ్ ఎలిమినేట్ అయి వెళ్ళిపోతా అంటదా, లేదు పృథ్వీ నువ్వు ఉండు నేనే వెళ్ళిపోతా అంటదా, వాళ్ళ ఆలోచన. ఎందుకంటే జరిగిన దాన్ని బట్టి వాళ్ళు లైవ్ చూస్తారు, మనకంటే చాలా తెలివి కలవులు వాళ్ళు. ఎందుకంటే టీఆర్పీ ఒక రేంజ్లో పేలాలి అనేది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అదే ఆలోచిస్తారు. కాబట్టి ఒకవేళ పృథ్వీ కనుక ఎలిమినేట్ అయితే క్లియర్గా అక్కడ మరి విష్ణుని అడిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, అలా కూడా వాళ్ళు అనుకుంటున్నారు. ఒకవేళ ఏం సంగతి అంటే విష్ణుప్రియ ఎలా రియాక్ట్ అవుతుంది, తను ఎంత జెన్యూనిటీ ఎట్లా బయటికి ఇక్కడ కూడా టెస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది అనే రేంజ్లో అయితే వాళ్ళు మీరు ఊహించని విధంగా చెప్పా కదా, ఈ థీమ్ అయితే అనుకున్నారు అనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. మొత్తం మంచు పర్వతాలు ఆ టైప్లో సెట్టింగ్స్ వేస్తారు కదా, సెట్టింగ్ వేసి ఆ పొగ ఇట్లా వస్తూ ఆ రక్షక భటులు నల్లగా డ్రెస్సు ఉంటుంది కదా, అట్లా ఆ టైప్లో ఉండి ఇట్లా కూరలు పెట్టుకొని ఇట్లా వాళ్ళ చేతులు అవి ఉంటాయిగా పట్టుకొని ఆ టైప్లో ఎవరు ఎలిమినేట్ అవుతారో ఈసారి రంగు తీయడం, అది తీయడం, గ్రీన్ రావడం, ఎల్లో రావడం కాదు, వాళ్ళ రక్షక భటులు ఆ వేషంలో ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళని పట్టుకొని ఎవరైతే ఎలిమినేట్ అవుతారో వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్తుంటే ఆ మనకి ఈ పొగ ఇది ఉంది కదా, ఇది ఇది వాళ్ళని కంప్లీట్గా అవుపడకుండా చేసేస్తుంది అనమాట. ఆ టైప్లో మొత్తానికైతే డిఫరెంట్ థీమ్ అనుకుంటున్నారు వాళ్ళు. ఆ థీమ్ మరి నాకైతే ఇది విన్నప్పుడు అనిపించింది, అరే భలే ప్లాన్ చేశారు అంటే నేను వీళ్ళు ఎలిమినేట్ అవుతున్నందుకు బాధ లేదంటే మనకు బాధ అనిపిస్తుంది, అయ్యో పాపం ఇన్ని రోజులు ఉన్నారు కదా బాగానే ఆడుతున్నారు కదా అని అనిపిస్తుందిలే. కానీ ఫైనల్గా చూస్తే ఈ రకమైన థీమ్ బాగా ఆలోచించారా అనేసి అనిపించింది. ఇది నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్. మీకు కరెక్టే అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ థీమ్లో వాళ్ళు చేయాలని అయితే ఫిక్స్ అయ్యారు కాబట్టి నేను అదే విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఒకవేళ మరి మీరు ఏమనుకుంటున్నారో మీ కామెంట్ని తెలియజేయండి. Thank you friends.